హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు ఇష్టంగా తినే రెసిపీ అండి. అదే అండి నూడిల్స్. దాని ఇంట్లోనే మనం గోధుమ పిండితో చాలా హెల్తీగా చేసుకుందాం. బయట కొనకుండా ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు మనము. ఇక రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. Video నచ్చితే మాత్రం చివరిలో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫస్ట్ ఒక బౌల్లో 1 కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. ఈ నూడిల్స్ అనేవి మైదా పిండితో చేస్తారు బయట, బట్ మనం హెల్దీ కాబట్టి గోధుమ పిండితో చేసేసుకుందాం. దానికోసము కొద్దిగా సాల్ట్ ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం వేసుకొని పిండిని బాగా కలుపుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ఎలా కలుపుకుంటారో అలా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది పిండిలో మనకు నూడిల్స్ అనేవి పిండి పిండి రాకుండా ఉండడానికే అండి, అంతే. సేమ్ చపాతీ ఎలా కలుపుకుంటారో చపాతీ పిండి అలా కలుపుకోవాలి. కాస్త గట్టిగా ఉండద్దు, అలా అని మెత్తగా కూడా ఉండద్దు, నార్మల్గా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇలా కారపూస గొట్టంలో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలాంటి హోల్స్ ఉన్నవి ఉంటాయి కదండి, కారపూస చేసుకునే హోల్సే, దాంట్లో పిండి వేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ వాటర్ అనేది వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్నాకనే దీంట్లో మనం నూడిల్స్ వేసుకోవాలి, లేకపోతే మనకు పిండి అనేది అతుక్కపోతాయి. వాటర్ బాగా మరిగినాక ఇప్పుడు కారపూస ఎలా చేసుకుంటారో అదే స్టైల్లో నూడిల్స్ చేసుకోవాలి. గొట్టాన్ని అనేది తిప్పుకుంటూ ఇలా చేసుకుంటే అయిపోతుందండి, సేమ్ కారపూస చేసుకున్నట్టే. ఇప్పుడు మాత్రం ఒకటేసారి మొత్తం పిండి వేయకుండా ఇలా సీజర్తో కట్ చేసుకుంటూ కాస్త పెద్ద పెద్దగా ఉండేటట్టు కట్ చేసుకుంటూ వేసుకోండి. లేకపోతే మరీ పెద్దగా ఉంటే కూడా మనకు నూడిల్స్ అనేది కరెక్ట్ రావు. మధ్య మధ్యలో 2-3 సార్లు సీజర్తో కట్ చేసుకోండి. తర్వాత 5 నిమిషాల తర్వాత దీన్ని కదిలియండి, వెంటనే కదిలియకుండా. 5 నిమిషాల తర్వాత మెల్లమెల్లగా కలుపుకుంటూ కొంచెం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ 5 నుండి 10 నిమిషాల వరకు టైం పడుతుంది మనకు ఉడకడానికి. 5 నిమిషాల తర్వాత ఇలా చేస్తే మనకు ఉడికిందా లేదని చెక్ చేసుకోండి. మనకు పిండి అనేది ఈజీగా ఇరిగిపోతే మనకు ఉడికినట్టే నూడిల్స్ అనేవి. ఇప్పుడు ఒక జల్లిలో తీసుకొని దీన్ని ఇప్పుడు మనము ఇంకో గిన్నెలో కొద్దిగా నార్మల్ వాటర్ ఉంటాయి, లేకపోతే కూల్ వాటర్ ఇంకా బెటర్ అండి. కొంచెం ఐస్ క్యూబ్స్ దాంట్లో వేస్తే మనకు నూడిల్స్ అనేది అస్సలు అతుక్కోకుండా ఉంటాయి ఇలా కూల్ వాటర్లో వేస్తే. ఇప్పుడు దీన్ని కూల్ వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు ఉంచేసి ఇప్పుడు దీన్ని నార్మల్గా జల్లిలో వేసుకోండి. వాటర్ మొత్తం స్ట్రెయిన్ కావాలి, వాటర్ కూడా ఉండద్దు దీంట్లో నూడిల్స్లో. ఇలా స్ట్రెయినర్లో వేసుకుంటే వాటర్ అనేది పోతాయి, నూడిల్స్ అనేవి విడివిడిగా ఉంటాయండి ఇలా కూల్ వాటర్లో వేస్తే. లేకపోతే నార్మల్ వాటర్లో అయినా వేయొచ్చు, బట్ కూల్ వాటర్లో వేస్తే ఇంకా బెటర్. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో చిన్న టమాటా, ఇలాంటి సైజు ఉన్న టమాటాని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచేసేయండి. తర్వాత ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర అనేది ఆప్షనలే. తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు ఇలా పొడువుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, తర్వాత క్యారెట్, పావు కప్ వరకు క్యారెట్ ఇలా పొడవులా కట్ చేసుకోండి. ఎందుకంటే నూడిల్స్ కదండి, బయట ఎలా చేస్తారో అదే స్టైల్లో కట్ చేసుకుంటే మనకు కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి. అలాగే సేమ్ బయటకు ఉన్నట్టే కనబడుతుంది నూడిల్స్ కూడా. ఇలా క్యాబేజ్ కూడా పావు కప్ వరకు సన్నగా కట్ చేసుకోండి. వెజిటేబుల్స్ అనేది మనకు హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోండి. మీరు మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ టమాటా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా కాస్త మగ్గినాక దాంట్లో ఇప్పుడు రుచికి సరిపడా కారం, 1 టీ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా ఇదంతా వేసుకోండి. స్పైసెస్ అన్నీ పిల్లలకు కావాలంటే స్పైసెస్ అన్నీ తగ్గియచ్చు, కారం తగ్గియచ్చు. తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మనకు వెజిటేబుల్స్ అనేది నార్మల్గా హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది దీనికి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం సాసెస్ వేసుకోండి. సాసెస్ బదులు మీరు మ్యాగీ మసాలా కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం సాసెస్ వేసాను. 1 టేబుల్ స్పూన్ వరకు టమాటా కెచప్, 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్. ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని వేయించుకోవాలి సాసెస్ వేసేటప్పుడు. ఇప్పుడు బాగా కలుపుకోండి సాసెస్ అనేవి. జస్ట్ మీకు ఉప్పు అనేది సాస్ మనము సాసెస్ వేసి ఉప్పు మాత్రం కొంచెం తగ్గించుకోండి, ఎందుకంటే సాస్లోనే ఉప్పు ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది. మీరు కావాలంటే దీనిలో చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్నాక జస్ట్ 5 నిమిషాలు సరిపోతుంది. మనకు సాసెస్ అన్నీ ఉడికిపోతాయి. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించుకున్న నూడిల్స్ అన్నీ దీంట్లో వేసుకోవాలి. చూసారు కదా, చన్నీళ్ళలో వేస్తే ఏంటంటే నూడిల్స్ అనేవి అతుక్కోకుండా విడివిడిగా ఉంటాయి. తర్వాత మెల్లమెల్లగా నిదానంగా కలుపుకోండి. మనకు ఒక స్పూన్తో కలపడం కష్టమవుతుంది కాబట్టి ఇలా 2 స్పూన్లతో నెమ్మదిగా కలుపుకోండి. మంచి మసాలా అంతా నూడిల్స్కి పట్టించేటట్టు బాగా కింద నుండి పై వరకు కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా ఇలానే కలపాలి నెమ్మదిగా. తర్వాత 5 నిమిషాలు అలా స్టవ్ పైన ఉంచేసి లాస్ట్ కొత్తిమీర చల్లుకొని దీన్ని
ఒక నిమిషం అలా కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేయండి. అంతే, రెడీ అయిపోయిందండి ఇది. దీన్ని పైనుండి నిమ్మకాయ చల్లుకుంటూ వేడి వేడిగా తింటే ఆహా అంటారు, అంత బాగుంటుంది దీని రుచి. సేమ్ బయట కొన్నట్టే ఉంటుంది. ఇంకేం ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగైనా పిల్లలకు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. Bye bye.